బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల. బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల. ఆదరణ లేక అల్లాడిపోయే, నెమ్మది లేక నలిగిపోయే వారికై ఆదరణశాల.
నా పేరు ప్రత్యూష, మాది ఇదే ఊరే. నా సాక్ష్యం ఏమంటే, నాకు ఇద్దరు కుమారులు, దేవుడు ఇద్దరు కుమారులు ఇచ్చినాడు. పెద్ద కుమారునికి జ్వరం అంటే అట్లా వచ్చింది. హాస్పిటల్ పోతే బ్లడ్ టెస్ట్ చేయాలన్నారు. దేవా, బ్లడ్ టెస్ట్ లేకుండా ఏం లేకుండా పిల్లోనికి బాగా అయితే నీ శాలకు వచ్చి సాక్ష్యం చెప్పి కానుకేస్తాను అనుకున్నాను, బాగైంది. చెల్లికి ఇరవై నాలుగు సంవత్సరాలు, అవిటి పాప, అసలు పింఛనే రాలేదు. దేవా పింఛన్ వస్తే నేను సాక్ష్యం చెప్తాను అనుకున్నాను, వచ్చింది. ఇదే నా సాక్ష్యం.
అమ్మగారికి వందనాలు. ఇక్కడ వచ్చిన వారందరికీ నా వందనాలు. మా ఊరు గుడికెల్లో, నా పేరు అనిత. స్నానం చేద్దామని హీటర్ పెట్టినాను. హీటర్ పెట్టింటే చెయ్యి ప్లగ్ దగ్గర ఇట్లా పెట్టినాను. అక్కడ చెయ్యి అక్కడే అతుక్కుంది, ఇక్కడ చెయ్యి ఇక్కడే అతుక్కుని కరెంట్ షాకు, నేను చనిపోతానేమో అన్నంత భయంకరమైన షాకు నాకు కొట్టింది. దేవుడు నాకు ఎంతో గొప్ప కేకనిచ్చాడు షాకు వచ్చినప్పుడు. దేవుడు నాకు నా పట్ల తోడై ఉండి ఆ కరెంట్ షాకు ఎట్లా వదిలిందో కూడా నాకు తెలియదు. అందును బట్టి దేవాది దేవునికి వందనాలు. నేను ఏడ్చుకుంటూ ఇంట్లోకి వెళ్ళి ప్రేరాయలు మొత్తం చెయ్యంతా వణుకుతూ మనిషి అంతా వణుకుతూ ఉన్నాను. ప్రేరాయలు పూసుకున్నాను. నాకు బాగా అయితే తండ్రి నీ సన్నిధిలో సాక్ష్యం చెప్తాను అనుకున్నాను. నాకు బాగు చేసిన దేవునికి వందనాలు. తను శోధన లేకుండా దేవుడు మమ్మల్ని భద్రపరిచాడు. అందును బట్టి దేవాది దేవునికి వందనాలు.
కాళ్ళు వాపులు ఉండేవి. మంగళవారం వచ్చి అమ్మ నా పరిస్థితి ఇట్లుంది, మా అన్న పరిస్థితి కూడా హైదరాబాద్లో ఉండారమ్మా, ప్రార్థన చేయమ్మా, అన్ని నార్మల్ రిపోర్ట్లలో వచ్చేటట్ల బాడీలో ఉండే వల్ల పరీక్షలు చేశారు మా అన్నకు. మేము భయపడిపోయినైనా ప్రభువా మా అన్నకు కూడా మంచి రిపోర్ట్ రావాలనైనా అని బాధపడి ఏడ్చి అమ్మ దగ్గరకు వచ్చి ప్రార్థన చేపించాను. అమ్మ కూడా మంచి రిపోర్ట్లు వచ్చేటట్లా ప్రార్థించింది. అయ్యగారి ప్రార్థన అమ్మగారి ప్రార్థన బట్టి మంచి రిపోర్ట్లు ఇచ్చాడు. దేవాది దేవునికి వందనాలు. అయ్య మా కోసం ప్రార్థించిన అయ్యగారికి అమ్మగారికి నాకు వందనాలు.
బుధవారం రాత్రి నాకు చాలా తల అంతా అసలు పండుకుంటే ఇల్లు తిరిగినట్లు అంత చాలా గర్ర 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 తిరిగినట్లు చాలా బాధపడ్డాను. నెత్తికి అంతా ఏసు రక్తం దండిగా వేసుకున్నాను, నెత్తి మీద తల మీద వేసుకున్నాను.
చాలా.
వేసుకున్న తర్వాత దేవుని స్వస్థత పరిచాడు. దాన్ని ఎక్కడ డాక్టర్ దగ్గర పోకుండా ఆయన అమ్మగారు చేసిన ప్రార్థన ఏసు రక్తం ధరను స్వస్థత పరిచాడు. బాగు చేసిన దేవునికి వందనాలు. మా విషయం ప్రార్థించిన అయ్యగారు అమ్మగారికి వందనాలు.